నిర్వహించిన ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి, ముగ్గులు వేసినటువంటి సోదరిమణులందరికీ, ఈ కార్యక్రమంలో మొత్తం భాగస్వాములైనటువంటి సోదరిమణులందరికీ ముందుగా నమస్కారం. అట్లాగే సంక్రాంతి పండగ శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాను. మహిళలు చాలా ఇష్టపడే పండగ, మన అన్ని పండుగల కంటే కూడా బాగా సంతోషంగా జరిగే పండుగ సంక్రాంతి పండుగ. మన ఖమ్మం నగరం అయినప్పటికీ కూడా మన చుట్టూ గ్రామాలు ఉన్నాయి, ఎక్కువ మంది గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి సంక్రాంతి పండుగ అంటే వ్యవసాయ పండుగ. అన్ని రకాల పంటలు వచ్చి నవధాన్యాలతోటి సంక్రాంతి పండుగ జరుపుకునేది మనం చూస్తున్నాం. అన్ని రకాల పంటలు, ఇప్పుడు కొన్ని పంటలు తగ్గిపోయినాయి అనుకోండి, నవధాన్యాలు మనం పెట్టే సంక్రాంతి గురుగుల్లో పోసి మనం గురుగులు పెడతారు పండక్కి. అట్లాగే ముగ్గులు ముఖ్యంగా మహిళలు రకరకాల రంగవల్లులతోటి అన్ని వాకిళ్ళలో ముగ్గులు తీర్చిదిద్ది చాలా అలంకరించి చాలా కష్టపడి శ్రమపడి చాలా అందంగా చాలా అలంకారప్రాయంగా ఆకర్షణీయంగా వేసేటువంటి ముగ్గులు మహిళలకు ఉన్నటువంటి ఒక నైపుణ్యాన్ని ఇది తెలియజేసే విధంగా ఉంటుంది. అటువంటి ముగ్గులు మన అందరినీ కూడా ఆనందపరుస్తాయి. గ్రామాలు అయితే ప్రతి ఇంటి ముందు ప్రతి వాకిలి ముందు కూడా చక్కటి ముగ్గులు వేసి చాలా అందరూ చూడ ముచ్చటగా ఉండేటువంటి పండుగ ఇది. చాలా మంచి పండుగ, మంచి వాతావరణం. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా అన్ని పండుగలు రాలేకపోయినప్పుడు కూడా ఎక్కడ ఎంత దూరం ఉన్నా సంక్రాంతి మాత్రం అందరూ ఇళ్ళకి చేరుకొని అందరు కలిసి జరుపుకునే పండగ ఇది సంక్రాంతి పండగ.
మనం సంక్రాంతి పండగ సందర్భంగా CPM పార్టీ, మహిళా సంఘం, డివైఎఫ్ఐ, సిఐటి ఈ నాలుగు సంఘాల ఆధ్వర్యంలో ముప్పై తొమ్మిదవ డివిజన్లో ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీలలో వందల మంది వచ్చి ఈ ముగ్గులలో పాల్గొంటున్నారు మహిళలు. వీళ్ళందరికి కూడా ముందుగా వాళ్ళందరికీ వాళ్ళ ఉన్న సమయానికి మనకు కేటాయించి మనం పిలవంగానే వచ్చి ముగ్గులేసినందుకు వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఖమ్మం నగరం వన్ టౌన్ ఏరియాలో ముప్పై తొమ్మిదో డివిజన్లో ముగ్గుల పోటీలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి డివైఎఫ్ఐ, ఐద్వా, సిఐటియు, అట్లాగనే CPM పార్టీ మూడు నాలుగు సంఘాలు, అట్లాగనే CPM పార్టీ ఈ రెండు ఈ అన్ని కార్య కార్మిక సంఘాలతో పాటు CPM పార్టీ కూడా పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతా ఉన్నారు. మహిళలందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, ఈ రోజు వన్ టౌన్ ఏరియాలో శుక్రవారపేట, మేదర బజార్ ఈ ప్రాంతంలో పాతకాలం పురాతనమైన మన తాతలు మన తండ్రులు చూసిన రోజులు మళ్ళీ ఈ రోజు ఇక్కడ మేదర బజార్లో అవపడతా ఉన్నాయి. సంక్రాంతి పండగ అనేది చాలా సంతోషమైన అలాంటి కళ ఇవాళ మేదర బజార్ ప్రాంతంలో ముప్పై తొమ్మిదో డివిజన్లో అవపడుతుంది. ఇది చాలా సంతోషకరమైన విషయం. మహిళలందరూ పాల్గొన్న మహిళలందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో ఎవరైతే వచ్చారో నాయకులు అందరికీ, మహిళలకి అందరికి కూడా పాల్గొన్న వాళ్ళకి, అట్లాగనే పాల్గొకుండా చూడ్డానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున విప్లవాభివందనాలు తెలియపరుచుకుంటూ one town C P M party committee తరపు నుంచి thank you.
Khammam division అధ్యక్షురాలిని, నా పేరు బాగమజిత అండి. ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి మహిళలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతి పండగ అంటే పెద్ద అంటే ఉమ్మడి కుటుంబాల్లో ఎంతో ఘనంగా జరుపుకునే పండగ ఇది. ఆ ఉమ్మడి కుటుంబాలు ఇంతకు ముందు ఉన్న ఉమ్మడి కుటుంబాలు ఇప్పుడు అంతరించిపోతున్నాయి. ఆ కుటుంబాలు అంత ఇంత ముందు పది మంది పదిహేను మంది అలా ఉండి ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళు హడావుడి, ఎటు ఎక్కడెక్కడి నుంచో ఆడపిల్లలు ఇళ్ళకి రావడము, తల్లిగారి ఇళ్ళకి రావడము, వాళ్ళని పిలి అల్లుళ్ళ అల్లుళ్ళు రావడము, ఎంతో సరదాగా గడుపుకున్న ఆ ఉమ్మడి కుటుంబాలన్నీ ఇప్పుడు ఇప్పుడు లేకుండా పోయాయి. ఈ సంస్కృతి కూడా అంతరించిపోతుంది. అలాంటి సమయంలో మనం ఐద్వాగా ఐద్వాగా డివైఎఫ్ఐగా అలాగే CPM పార్టీ తరఫున మనము మళ్ళీ పోయిన పూర్వ సంస్కృతిని మళ్ళీ మనం ఇక్కడ ప్రతిబింబించే విధంగా మనం ఇలా ముగ్గుల్లో భోగి మంటలు వేయడము, మంటలు వేసి ఎంతో ఆహ్లాదంగా భోగి మంటల చుట్టూ మహిళలందరము ఆ అలా సెలబ్రేట్ చేశాము. అలాగే ఇది ఆ పాశ్చాత్య సంస్కృతిని తలపించే విధంగా మనం మళ్ళీ సంస్కృతిని ముందుకు తీసుకెళ్ళాలి అనేసి చేసిన చేసే ఈ ప్రయత్నానికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ.
నా పేరు నాగరాజు, డివైఎఫ్ఐ.
ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి భోగి, సంక్రాంతి అలాగే కనుమ శుభాకాంక్షలు. ఈరోజు వన్ టౌన్ మండలం ముప్పై ఒకటి డివిజన్ బేదబజార్ సెంటర్లో C P M party D Y F I ఐద్వా C I T U committee ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో దాదాపుగా రెండు వందల మందికి పైగా మహిళలు పాల్గొని ఈ ముగ్గుల పోటీని విజయవంతం చేయడం జరిగింది. అలాగే దీంతో పాటుగా ఇక్కడ ముగ్గుల పోటీలు కాకుండా అలాగే లక్కీ డ్రా అలాగే కూపన్లు కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఈ రోజు చూసుకుంటే మహిళలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఉన్న పేదవాళ్ళు ఉన్నవాళ్ళని తేడా లేకుండా అందరూ కూడా ఒక కుటుంబం లాగా ఈరోజు కలిసి కలిసికట్టుగా ముగ్గురు పోటీలు పాల్గొనడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఇప్పుడు వచ్చిన మహిళలందరూ కూడా ఇలాగే కలిసికట్టుగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పేదోడు ఉన్నోళ్ళు లేని తేడా లేకుండా అందరూ కూడా కలిసి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీంతో పాటు ఈ సంక్రాంతి పండుగ అనేది కష్టజీవులకి చాలా అదృష్టకరం. ఎందుకంటే వరి వరి పంటలు వేస్తారు, తర్వాతకి వరి వరి కోతలు కోస్తారు. ఆ వరి కోతలు కోసినప్పుడు ఆ ధాన్యం ఇంటికి వచ్చి ఆ పంట అమ్మి ఆ డబ్బులతో ఈ రోజు ఈ పండుగ సంతోషకరంగా చేసుకునే వాళ్ళు రైతులు. అందుకోసం ఈ పండుగ చాలా ప్రత్యేకం. దాంతోపాటు ఎక్కడి నుంచో రా వలస పోయిన వాళ్ళు కానివ్వండి, చదువు కోసం పోయిన వాళ్ళు కానివ్వండి, ఉద్యోగం కోసం పోయిన వాళ్ళు కానీ వీరందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకి వాళ్ళ గ్రామాలకి వచ్చి సంతోషంగా జరుపుకునే పండుగ ఈ పండుగ. అందుకోసం మరొకసారి మీ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.